ఒకప్పుడు సత్యలంగు అనే రాజ్యం అత్యంత శక్తివంతంగా వెలుగొందింది. ఆ రాజ్యంలో న్యాయం, ధర్మం పరిపూర్ణంగా ఉండేవి. కాని శాంతిని భంగం కలిగించడానికి అంధకాసురుడు అనే రాక్షసుడు తపస్సు చేసి అపారమైన శక్తిని పొందాడు. అతడు తన మాయాశక్తులతో ఆ రాజ్యాన్ని అంధకారంలో ముంచివేశాడు. రాజ్యంలోని నదులు ఎండిపోయాయి. భూమి భస్మమయమైంది. ప్రజలు ఆకలితో, భయంతో విలవిలలాడారు. సత్యలఘు రాజు విక్రమసేనుడు తన రాజ్యాన్ని రక్షించడానికి గొప్ప యోధులను పంపినా వారు అందరూ అంధకాసురుని శక్తికి బలయ్యారు. చివరకు తాను కూడా ఓడిపోతాననే భయంతో శివుని ధ్యానానికి మొగ్గుచూపాడు. ఆశ్చర్యకరమైన సంభవం. అక్కడే రాజమందిరం వెనుక ఉన్న ఆకాశచిత్ పర్వతంపైన ఒక ప్రాచీన శిలాశాసనముందని ఒక ముని చెప్పాడు. ఆ శాసనంలో ఓ వేద మంత్రము రాసి ఉంది. యది అగ్ని పక్షిభువి అవతరేత్ అంధకారో నశ్యతి. అగ్నిపక్షి భూమిపై పునర్జన్మ పొందిన వెంటనే చీకటి శక్తులు నశిస్తాయి. రాజు ఆశతో ఆ శిలాశాసనం వద్దకు వెళ్లాడు. అక్కడికి చేరిన క్షణమే ఆకాశం మేఘాలతో కప్పబడింది. ఒక్కసారిగా భూమి కంపించసాగింది. ఆకాశం నుంచి అగ్నిజ్వాలలు ఊసరవెల్లులా కదిలి ఆకారాన్ని ఏర్పరచుకున్నాయి. అదేమిటంటే ఒక అగ్నిపక్షి, అంధకాసురుడు. ఆ అగ్నిపక్షి రెక్కలని ఆకాశంలో ఊపితే చీకటిని చీల్చివేస్తూ అద్భుతమైన కాంతి ప్రసరించింది. అంధకాసురుడు భయంతో ఆ పక్షిని ఎదుర్కొనేందుకు తన మాయాతంత్రాలను ఉపయోగించాడు. కాని అగ్నిపక్షి ఒక్కసారి గగనతలం నుంచి పతనమవుతూ అతనిపై దాడి చేసింది. రాక్షసుని శరీరం నిప్పురవ్వల్లా కాలిపోయింది. ఆ వెంటనే రాజ్యంలో వెలుగు తిరిగివచ్చింది. నదులు మళ్లీ ప్రవహించాయి. ప్రజలు సంతోషంతో ధర్మరక్షకుడా, నీకు శతకోటి వందనాలు అంటూ నినదించారు. అగ్నిపక్షి తన కర్తవ్యం నెరవేర్చిన తరువాత మళ్లీ ఆకాశానికి ఎగిరిపోయింది. కాని అది ఎప్పుడూ తీరిపోని వాగ్దానం చేసి వెళ్ళింది. ధర్మం ప్రమాదంలో పడిన ప్రతిసారి నేను మళ్లీ పునర్జన్మ పొందుతాను అని అగ్నిపక్షి చెప్పింది. ఇంతవరకు ఎవరూ అగ్నిపక్షిని చూడలేదు. కాని ప్రతి ఉదయం సూర్యోదయాన్ని చూస్తే అది అగ్నిపక్షి రూపమేనని ప్రజలు విశ్వసిస్తారు.